నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హైదరాబాద్ గాజులరామారంలో 4500 కోట్ల విలువైన భూమిని కబ్జా చేసి నిర్మించిన ఇళ్లను కూల్చివేస్తున్న హైడ్రా. తెలంగాణ బంజారాల రిజర్వేషన్ స్వర్ణోత్సవం ఘనంగా ఘటించబడింది హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో. జీఎస్టీ సంస్కరణలు దేశ ప్రగతికి ఇంధనం లాంటివి, మంత్రి నారా లోకేష్. ఓజీ హవా మామూలుగా లేదు. బెంగళూరులో బెనిఫిట్ షో టికెట్కు 3.61 లక్షలు. TS నుండి టీజీ మార్చడానికి 1,60,00,000 ఖర్చయింది. హైదరాబాద్ పోలీస్ వాహనాలపై TS పోలీస్ స్టిక్కర్ స్థానంలో టీజీ పోలీస్ స్టిక్కర్లకు 1.6 కోట్ల ఖర్చయింది. 1.6 కోట్లు ఖర్చు చేసి 188 పోలీస్ వాహనాలకు స్టిక్కర్లను మార్చింది రేవంత్ ప్రభుత్వం. ఆర్బీఐ జారీ చేసిన బ్యాంక్ హాలిడే ప్రకారం అన్ని బ్రాంచ్లు సాధారణంగా బంద్ ఉంటాయి. అయితే సెప్టెంబర్ 22వ తేదీ కొన్ని ప్రాంతాల్లోనే బ్యాంకు బ్రాంచీలు బంద్ ఉంటాయి. మిగతా అన్ని రాష్ట్రాలు యథావిధిగా కొనసాగుతాయి. సెప్టెంబర్ 22వ తేదీ రాజస్థాన్లో ఉన్న అన్ని బ్యాంకు బ్రాంచీలు బంద్ అవుతాయి. ఆ రోజు నవరాత్రి మొదటి రోజు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించింది. అక్కడ స్కూల్, కాలేజీలకు కూడా నవరాత్రి సందర్భంగా సెలవులు ప్రకటించారు. ఇక సోమవారం సెప్టెంబర్ 22వ తేదీ జమ్మూ కాశ్మీర్లో కూడా బ్యాంకులు బంద్ ఉంటాయి. 23వ తేదీ మహారాజు హరిసింగ్ జయంతి సందర్భంగా ఆ రోజు కూడా బ్యాంకులు బంద్ ఉంటాయి. అయితే బ్యాంకు సెలవులు ముందుగానే ఆర్బీఐ తయారు చేసి విడుదల చేసింది. సెప్టెంబర్ 28వ తేదీ ఆదివారం కాబట్టి ఆ రోజులో బ్యాంకు బ్రాంచీలన్నీ దేశవ్యాప్తంగా బంద్ ఉంటాయి. అయితే బ్యాంకు బ్రాంచీలు బంద్ ఉన్న ఏటీఎం సర్వీసులు యథావిధిగా కొనసాగుతాయి. దీంతో పాటు థర్డ్ పార్టీ యాప్స్ అయిన గూగుల్ పే, ఫోన్పే వంటివి కూడా పనిచేస్తాయి. ఏటీఎం సర్వీసులు కూడా అందుబాటులో ఉంటాయి. ఇక పెద్ద మొత్తంలో బ్యాంకు లావాదేవీలు చేయాలంటే మాత్రం ఖచ్చితంగా బ్యాంకులకు వెళ్లాల్సిందే.
Navratri big billion day sales జరుగుతున్న తరుణంలో ఈ ప్రాంతాల్లో బ్యాంకులు బంద్ ఉండండి అన్నాయి. మిగతా తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాల్లో బ్యాంకులు యథావిధిగా కొనసాగుతాయి. బంజారాలకు ఎస్టీ రిజర్వేషన్లు ఇచ్చి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బంజారా భారత్ ఆధ్వర్యంలో జరిగిన ఘన కార్యక్రమంలో ప్రముఖులు, ముఖ్య అతిథులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నెక్లెస్ రోడ్లోని మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ విగ్రహానికి పుష్పాంజలి ఘటించబడింది. ప్రధానంగా మాజీ కార్పొరేటర్ భూక్యా సుమన్ ఈ పూజ ఆరంభంలో పాల్గొని విగ్రహానికి పుష్పమాలలు అర్పించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ అధ్యక్షులు Bomma Mahesh Kumar Goud, speaker Gaddam Prasad, deputy speaker doctor Ramachandru Naik, మంత్రివర్యులు Gaddam Vivek Venkataswamy, MP Balaram Naik, MLA Balu Naik, MLC Addanki Dayakar, మాజీ ఎంపీ రవీంద్ర నాయక్, ఇతర ప్రముఖులు Subhash Naik, market committee chairman Bhima Naik, DS Naik, Suryanarayana, Jagan Naik, Ganesh Naik, Shravan Naik తదితరులు పాల్గొన్నారు. ఈ వేడుక బంజారా సమాజం కోసం మరీ ముఖ్యమైన ఘట్టం. భారతదేశంలో సామాజిక సమానత్వం మరియు రిజర్వేషన్ల ద్వారా సాధించిన పురోగతిని గుర్తించే సందర్భంగా నిలిచింది.
మరి పరిశోధన చేసి బంజారా జాతి మరి సంస్కృతి సాంప్రదాయాలు అదేవిధంగా వారి వెనుకబాటుతనాన్ని గుర్తించి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ఇచ్చిన రిజర్వేషన్ వల్లనే ఈరోజు తండాలు మారుమూల పల్లెలు అభివృద్ధి పదంలో సాగుతూ ఉన్నాయి. ఆనాడు కరెంటు లేదు, ఆనాడు డొంకలు వంకలు, అదేవిధంగా వాగులు వంకలు పక్కన ఏండ్ల మీద గుట్టల మీద ఉన్న తండాలు ఈరోజు ఈ మాత్రం అభివృద్ధి పదంలో సాగుతున్నాయంటే అది కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇచ్చిన మరి రిజర్వేషన్ వల్ల. అదేవిధంగా మరి ఐటీడీఏలు స్థాపించి ఆశ్రమ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు, ఏపీఆర్జేసీలు స్థాపించి అన్ని రంగాల్లో బంజారా జాతిని విద్య, వైద్యం, అదేవిధంగా ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, సంస్కృతి సాంప్రదాయాలు కాపాడే విధంగా మరి ఇందిరాగాంధీ గారు, తర్వాత వచ్చిన రాజీవ్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాల వల్లనే సాధ్యమైంది. మొట్టమొదటి మరి కేంద్రంలో బంజారా మరి మంత్రిగా సోనియా గాంధీ గారి ఆశీస్సులతోని బలరాం నాయక్ గారికి లభించింది. ఆ తర్వాత ఈరోజు డైరెక్టర్ ఆఫ్ హెల్త్ రవీంద్ర నాయక్ గారు, అదేవిధంగా సిఎండి మరి సింగరేణి బలరాం నాయక్ గారు, ఈఎన్సీ ఆర్ఎండ్బి మోహన్ నాయక్ గారు, అదేవిధంగా ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్ గారు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు రామచంద్ర నాయక్ నన్ను అందరినీ ఈరోజు మరి సమాన హక్కులు కల్పిస్తూ ఇంకా చాలా మందికి భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు, మంచి మరి అభివృద్ధి పదంలో జాతిని నడిపించే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు ముఖ్యంగా బంజారా జాతిని గుర్తించి అన్ని రంగాల్లో ఇంకా అవకాశాలు కల్పించే విధంగా మున్ముందు ప్రణాళికలు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, ఈ నేల మీద మన జాతి ఉన్నంత వరకు ఇందిరాగాంధీ గారిని, కాంగ్రెస్ పార్టీని మర్చిపోవద్దని చెప్పి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న most awaited movie OG original gangster విడుదల కాకముందే సంచలనాలు సృష్టిస్తుంది. ఈ సినిమాపై ఉన్న విపరీతమైన క్రేజ్ను అభిమానులు తమ అభిమాన నేత రాజకీయ పార్టీ అయిన జనసేనకు మద్దతుగా మారుస్తున్నారు. సినిమా టికెట్లను వేలం వేసి వచ్చిన లక్షల రూపాయల మొత్తాన్ని పార్టీకి విరాళంగా అందించి తమ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ అభిమాన సంఘాలు ఓజీ సినిమా ఫస్ట్ డే టికెట్లను వేలం వేయటం ద్వారా భారీ మొత్తంలో నిధులను స్వీకరించారు. ఇలా సేకరించిన విరాళాలను చెక్కుల రూపంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ నాగబాబుకు అందజేశారు. వివిధ నగరాల్లోని అభిమానులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ముఖ్యంగా బెంగళూరుకు చెందిన అభిమాన సంఘం ఏకంగా 3.61 లక్షల భారీ మొత్తాన్ని విరాళంగా అందించింది. అలాగే చెన్నైలోని పవన్ కళ్యాణ్ అభిమానులు 1.72 లక్షలు, చిత్తూరు జిల్లా అభిమానులు 1 లక్ష చొప్పున చెక్కులను పార్టీకి సమర్పించారు. ఈ మొత్తాలను నాగబాబు స్వీకరించి అభిమానుల నిబద్ధతను ప్రశంసించారు. తమ అభిమాన నటుడి సినిమా విడుదల వేడుకకు కేవలం సంబరంగానే కాకుండా ఆయన రాజకీయ ప్రస్థానానికి కూడా అండగా నిలిచే ఒక అవకాశం అభిమానులు భావిస్తున్నారు. సినిమా రంగంలో పవన్ కళ్యాణ్కు ఉన్న అశేష ప్రజాదరణ ఆయన రాజకీయ భవిష్యత్తుకు ఏ స్థాయిలో ఉపయోగపడుతుందో చెప్పడానికి ఈ సంఘటన ఒక నిదర్శనమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సుజిత్ దర్శకత్వంలో రూపుదిద్దుకున్న ఈ చిత్రం పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక ఆరుల్ మోహన్ కథానాయికగా నటించింది. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్ రోల్లో కనిపించనున్నాడు. శ్రియారెడ్డి ఓ కీలక పాత్ర పోషించింది. తమన్ సంగీతం అందించిన ఈ చిత్రం సెప్టెంబర్ 25న ప్రేక్షకుల ముందుకొస్తోంది. గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్లో కీలక సంస్కరణలు చేపడుతున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించిన కొద్ది గంటల్లోనే కాంగ్రెస్ పార్టీ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించింది. ప్రకటించిన మార్పులు ఏమాత్రం సరిపోవని, రాజ్యాంగబద్ధమైన జీఎస్టీ కౌన్సిల్ తీసుకున్న నిర్ణయాల ఘనతను ప్రధాని ఒక్కరే దక్కించుకోవాలని చూస్తున్నారని ఆరోపించింది. ఆదివారం సాయంత్రం ప్రధాని జాతినుద్దేశించి ప్రసంగించిన అనంతరం కాంగ్రెస్ కమ్యూనికేషన్స్ విభాగం జనరల్ సెక్రటరీ జైరాం రమేష్ ఎక్స్ వేదికగా స్పందించారు. రాజ్యాంగబద్ధ సంస్థ అయిన జీఎస్టీ కౌన్సిల్ చేసిన సవరణలకు తానే పూర్తి యజమాని అన్నట్టుగా ప్రధాని ఈ రోజు దేశాన్ని ఉద్దేశించి ప్రసంగించారని ఆయన పేర్కొన్నారు. జీఎస్టీ అంటే వృద్ధిని అణిచివేసే పన్ను అని తాము ఎప్పటినుంచో చెబుతున్నామని జైరాం రమేష్ గుర్తు చేశారు. అధిక పన్ను స్లాబ్లు, నిత్యావసరాలపై భారీ రేట్లు, పన్ను ఎగవేతలు, సంక్లిష్టమైన నిబంధనలు వంటి సమస్యలతో జీఎస్టీ వ్యవస్థ నిండిపోయిందని ఆయన విమర్శించారు. 2017 జూలై నుంచే తాము జీఎస్టీ 2.0 తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నామని, ఈ విషయాన్ని 2024 ఎన్నికల మేనిఫెస్టో న్యాయపత్రాలో కూడా స్పష్టంగా చెప్పామని తెలిపారు. ప్రస్తుత సంస్కరణలోనూ అనేక లోపాలున్నాయని జైరాం రమేష్ ఎత్తి చూపారు. దేశ ఉపాధికి వెన్నెముక అయిన ఎంఎస్ఎంఈలు ఇప్పటికే విధానపరమైన సమస్యలతో ఇబ్బందులు పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. టెక్స్టైల్స్, పర్యాటకం, హస్తకళలు, వ్యవసాయ ఇన్పుట్స్ వంటి కీలక రంగాల్లోని సమస్యలు ఇంకా పరిష్కారం కాలేదన్నారు. విద్యుత్, పెట్రోలియం, మద్యం, రియల్ ఎస్టేట్ను జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే రాష్ట్రాలకు జీఎస్టీ పరిహార కాలాన్ని మరో 5 ఏళ్లు పొడిగించడంలో కేంద్రం విఫలమైందని, ఇది సహకార సామైక్య స్ఫూర్తికి విరుద్ధమని దుయ్యబడ్డారు. 8 ఏళ్లు ఆలస్యంగా తెచ్చిన ఈ మార్పులు నిజంగా ప్రైవేట్ పెట్టుబడులను ఆకర్షించి జీడీపీ వృద్ధికి దోహదం చేస్తాయో లేదో వేచి చూడాలి అని జైరాం రమేష్ అన్నారు. గత 5 ఏళ్లలో చైనాతో వాణిజ్య లోటు రెట్టింపై $100 బిలియన్ దాటిపోయిందని ఆయన గుర్తు చేశారు. నవరాత్రుల సందర్భంగా జీఎస్టీ బచత్ ఉత్సవ్ జరుపుకోవాలన్న ప్రధాని పిలుపు నేపథ్యంలో కాంగ్రెస్ ఈ విమర్శలు చేయటం గమనార్హం.
एक तरह से कल से देश में जीएसटी बचत उत्सव शुरू होने जा रहा है। इस जीएसटी बचत उत्सव में आपकी बचत बढ़ेगी और आप अपनी पसंद की चीजों को और ज्यादा आसानी से खरीद पाएंगे। हमारे देश के गरीब, मध्यम वर्गीय लोग, न्यू मिडिल क्लास, युवा, किसान, महिलाएं, दुकानदार, व्यापारी, उद्यमी, सभी को ये बचत उत्सव का बहुत फायदा होगा।
కొత్త పన్నుల విధానం పెట్టుబడులకు మార్గం వేస్తుందన్నారు నారా లోకేష్. తక్కువ ధరల్లో అవసరమైన వస్తువులను అందుబాటులోకి వస్తాయన్న లోకేష్ స్వదేశీ తయారీ నినాదాన్ని అందరం స్వీకరిద్దామని పిలుపునిచ్చారు. జీఎస్టీ సంస్కరణలపై ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా స్పందించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దూరదృష్టిని ఆయన ప్రశంసించారు. ప్రధానమంత్రి మోదీ దూరదృష్టితో చేపట్టిన జీఎస్టీ సంస్కరణలు దేశ ఆర్థిక ప్రగతికి ఇంధనంగా మారుతాయని లోకేష్ పేర్కొన్నారు. జీఎస్టీ 2.0 రూపంలో ప్రవేశపెట్టిన నూతన పన్ను విధానం పెట్టుబడులకు మార్గం సుగమం చేస్తూ దేశీయ తయారీ రంగానికి మరింత బలాన్ని చేకూరుస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. మహిళలు, వినియోగదారులు, వ్యాపారులకు సమానంగా శక్తినిచ్చే పన్ను విధానం ఇప్పుడు వాస్తవ రూపం దాల్చిందని లోకేష్ అన్నారు. ఈ విధానం సామాన్యులకు తక్కువ ధరలో నిత్యావసర వస్తువులు అందుబాటులోకి తీసుకురావటమే కాకుండా స్థానిక ఉత్పత్తులకు ప్రోత్సాహం అందిస్తుందని ఆయన హర్షం వ్యక్తం చేశారు. స్థానిక ఉత్పత్తికి బలం చేకూర్చి పన్నుల భారాన్ని తగ్గించే ఈ విధానం ఒక పండుగ లాంటిదని ఆయన అభివర్ణించారు. స్వదేశీ తయారీ నినాదాన్ని మనం అందరం స్వీకరిద్దామని లోకేష్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మోదీ జీఎస్టీ సంస్కరణలపై మాట్లాడిన వీడియోను నారా లోకేష్ ఎక్స్ వేదికలో పంచుకున్నారు.
హైదరాబాద్లోని గాజులరామారంలో హైడ్రా కూల్చివేతలు ప్రారంభించింది. ఇక్కడ 100 ఎకరాలకు పైగా ప్రభుత్వ స్థలాన్ని కబ్జాదారులు ఆక్రమించి 60 నుంచి 70 గజాల్లో ఇళ్లను నిర్మించి 10 లక్షల చొప్పున విక్రయిస్తున్నారు. దీనిపై ఫిర్యాదు అందటంతో హైడ్రా అధికారులు సర్వే నెంబర్ 397లో నిర్మించిన అక్రమ ఇళ్లను కూల్చివేశారు. ఆక్రమణదారుల చేతుల్లో దాదాపుగా 4,500 కోట్ల విలువైన ప్రభుత్వ భూములున్నట్లుగా గుర్తించింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
హైదరాబాద్ గాజులరామారంలో 4,500 కోట్ల విలువైన భూమిని కబ్జా చేసి నిర్మించిన ఇళ్లను కూల్చివేస్తున్న హైడ్రా. తెలంగాణ బంజారాల రిజర్వేషన్ స్వర్ణోత్సవం ఘనంగా ఘటించబడింది హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో. జీఎస్టీ సంస్కరణలు దేశ ప్రగతికి ఇంధనం లాంటివి, మంత్రి నారా లోకేష్. ఓజీ హవా మామూలుగా లేదు. బెంగళూరులో బెనిఫిట్ షో టికెట్కు 3.61 లక్షలు.